To you. Happy birthday to you. Happy birthday to you, dear Krishna sir. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, dear Krishna sir. Happy birthday to you. Happy birthday to you. ఈరోజు మనకందరికీ ఎంతో సంతోషకరమైన రోజు. ఈరోజు మన కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ సార్ గారి యొక్క జయంతి సందర్భంగా మన మధ్యలోకి మన యొక్క ఎఫ్సిఎన్ హోమ్లో ఒకటిగా మన మధ్యలోకి వచ్చి ఖాదర్బాయ్ మరియు వారి యొక్క బృందం అంతా కూడా మనతో ఉండటం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలతో మన యొక్క కృష్ణ సార్ గారి యొక్క ఫ్యాన్స్ అంతా కూడా ఇక్కడ చేరటం చాలా గొప్ప విషయం. ఈ శుభ సందర్భంలో మనమంతా కూడా మన సూపర్ స్టార్ గారికి భగవంతుడు తన వైకుంఠ ప్రాప్తిని కలుగ చేయాలని చెప్పి మనమంతా కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వారి కోసం, వారి యొక్క కుటుంబ సభ్యుల కోసం, వారు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఎంతో గొప్ప విషయాలు. సో అటువంటి విషయాలలో భగవంతుడు వారికి తోడు నీడగా ఉంటూ ముందుకు నడిపించాలని, వారి యొక్క కుటుంబానికి మంచి ధైర్యాన్ని, మనోబలాన్ని ప్రసాదించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సూపర్ స్టార్ అభిమానులందరికీ కూడా మా యొక్క సంస్థ స్థాపకులైనటువంటి డాక్టర్ గీతా మరియు థామస్ రెడ్డి సార్ తరపున మీకందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు, వారి యొక్క జన్మదినోత్సవం మా యొక్క సంస్థలో జరుపుకుంటున్నందుకు మరి ప్రత్యేకంగా మరి మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much అందరికీ.
అందరికీ నమస్కారం. ముందుగా మా ఖాదర్ భాయ్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి మధ్య ఈ సూపర్ స్టార్, నాకు ఎంతో ఇష్టమైన సూపర్ స్టార్ గారి జయంతి వేడుకలను జరుపుకునేందుకు ఇక్కడ ఏర్పాటు చేయడం ప్లస్ దానికి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కృష్ణ గారి ప్రపంచంలోనే విహరించాను. మీరంతా అప్పుడు యంగ్స్టర్స్ అయి ఉంటారు, నేను చిన్నపిల్లగాడిని. 1975లో మొట్టమొదటిసారి అల్లూరి సీతారామరాజు ఇక్కడ లక్ష్మీ టాకీస్లో చూసి కృష్ణ గారికి నేను వీరాభిమాని అయిపోయినా. ఆ తర్వాత రిపీటర్లో ఆయన సినిమాలే కంటిన్యూగా వచ్చినాయి. దేవుడు చేసిన మనుషులు, పండంటి కాపురం, మాయదారి మల్లిగాడు, ఇటువంటి సినిమాలన్నీ చూసి ఇంకా కృష్ణ గారు తప్ప ఇంకో హీరో లేరని ఫిక్స్ అయిపోయినా నేను. ఇంకా 78 ఆ పీరియడ్ వచ్చేసరికి దొంగలకు దొంగ, భలే దొంగలు, అన్నదమ్ముల సవాల్, హేమా హేమీలు, ఒక్కటి కాదు ఆయన బ్లాక్ బాస్టర్స్, ఏజెంట్ గోపి, ఎన్నో సినిమాలు.
చూసి చూసి 80s వచ్చేసరికి ఇంకా నేను కూడా ఆయన అభిమాన సంఘంలో జాయిన్ అయినా. ఆయన సినిమాలు వస్తే పూలదండలు కట్టడము, థియేటర్లో కాగితాలు చల్లడము, డబ్బులు చల్లడము, ఇటువంటివన్నీ కూడా చేసిన. ఆయన సినిమాలంటే ఎంత ప్రాణంగా చూసేవాళ్ళం అంటే బాగుంటే ఎన్నిసార్లు చూసినామో అసలు లెక్కనే లేదు. అట్లా ఆయనను విపరీతంగా అభిమానించిన వ్యక్తిగా ఆయన ఎప్పటికీ నాకు జీవితకాలం గుర్తుండిపోతాడు. అదేవిధంగా ఆయన జీవితకాలం ఎలా గుర్తుండిపోతాడో ఈ కార్యక్రమం కూడా నాకు అట్లే గుర్తుండిపోతుంది. ఈ అవకాశం అంతేకాదు, ఆయనను జీవితంలో ఒక్కసారైనా దగ్గర నుంచి చూడాలి అనే కోరిక నాకు ఉండేది. ఆ కోరిక మన ఖాదర్ భాయ్ నాకు 3 సార్లు తీర్చిండు. 2 సార్లు హైదరాబాద్ తీసుకెళ్ళి డైరెక్ట్ ఆయనను చూపించిండు. ఒకసారి వీళ్ళ ఇంటికే తీసుకెళ్ళి ఆయనతో పాటు భోజనం చేసే అవకాశం కల్పించిండు. అది నేను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. ఇలాంటి అనుభవాలు సూపర్ స్టార్ కృష్ణ గారితో నాకున్నాయి. అటువంటి కార్యక్రమాన్ని మీ అందరి మధ్యలో ఈరోజు జరుపుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అందుకని మా ఖాదర్ భాయ్కి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజెప్పుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమాలు చూసారా మీరు? చూసారా? నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా, సచ్చినాక నవ్వలేడురా, ఎందరేడ్చినా తిరిగి రాడురా, బ్రతికి రాడురా, అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. చంపేది ఎవడురా, సచ్చేది ఎవడురా, శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా, శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదురా, కుడితే చావాలని వరమడిగిన చీమ కుట్టి కుట్టక ముందే చస్తోంది చూడరా. అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు, నవ్వుతూ చావాలిరా. Thank you. ఇలాంటి పాటలు గొప్ప సాహిత్యాన్ని చూసుకునే సూపర్ స్టార్ కృష్ణ గారు వారి అభిమానులమైనందుకు మాకెంతో గర్వకారణము. ముఖ్యంగా ఈ అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు 2500 సంఘాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన సూపర్ స్టార్గా ఎన్నుకున్నాయి. శివరంజని దినపత్రిక నిర్వహించిన సూపర్ స్టార్ పోటీలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారి పైన పోటీ పెట్టారు. పోటీ పెడితే సూపర్ స్టార్గా ఎన్నికయ్యారు. గొప్పగా గెలుపొందింది సూపర్ స్టార్ కృష్ణ గారు. అలాంటి కృష్ణ గారు డేర్ అండ్ డాషింగ్గా ఆయన చిత్ర పరిశ్రమలో పేరుంది. 70 mm సినిమా స్కోపు, ఇంకా డేర్ అండ్ డాషింగ్, గూఢచారి 116 లాంటి కౌబాయ్స్ చిత్రాలకు ఆజ్యం పోసింది కూడా కృష్ణ గారే. ఇప్పుడు ఆయన తనయుడు మీకు తెలుసు, మహేష్ బాబు గారు, ప్రిన్స్ మహేష్ బాబు గారు ఆయన కుమారుడే. తర్వాత వారి భార్య విజయ నిర్మల గారు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు. వాళ్ళు ఎంతో కళామతల్లికి ఎంతో సేవలు, ఆ కుటుంబం మొత్తం కళామతల్లికి సేవలు చేసుకుంటున్నారు.
మన మధ్య కృష్ణ గారు లేకపోవడం బాధాకరం. అయినప్పటికీ ఆయన బతికున్నట్టుగానే సమాజంలో ఆయన పేరుపై సామాజిక కార్యక్రమాలు చేస్తున్న మిత్రులు ఎండి ఖాదర్ గౌరీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత గొప్పగా ఆయన మహేష్ బాబు చిన్నగా ఉన్నప్పుడు సంగతి వాళ్ళతో కలిసి ఆడుకున్నారు, మహేష్ బాబు గారితో ఆడుకున్నారు గోరి గారు. వాళ్ళ ఫ్యామిలీతో ఎంతో అటాచ్మెంట్ మా గోరిబాయి. వాళ్ళ ఇంట్లో ఏ కార్యమైనా, ఏ శుభకార్యమైనా, ఏదైనా ఏ కార్యక్రమానికైనా ఖాదర్ గోరి గారే వెళ్తారు ఖచ్చితంగా. ఆయన లేనిది ఏ కార్యక్రమం వాళ్ళ ఇంట్లో పండుగలు జరగవు, వీళ్ళింట్లో కూడా పండుగలు జరగవు. అట్లాంటి పరిస్థితి. ఇంత అభిమానం చూరగొని చిన్నప్పటి నుండి ఈనాటి వరకు 50 ఏళ్లుగా ఆయన అభిమానాన్ని కొనసాగిస్తున్నందుకు నిజంగా వారికి శిరస్సు వంచి ఒక సాటి అభిమానిగా నేను కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎఫ్సిఎన్ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఎంతో గర్వకారణం. ఎందుకంటే ఎఫ్సిఎన్ ఫౌండేషన్ ఇంత వృద్ధులకు ఇంత గొప్ప సేవలు చేస్తుండడం నిజంగా గీతా థామస్ గారికి, వారి దంపతులకు కూడా నా కృతజ్ఞతలు. ఈ అవకాశం కల్పించినందుకు ఎఫ్సిఎన్ ఫౌండేషన్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఖాదర్ గారికి కూడా కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు మా అభిమాన హీరో సూపర్ స్టార్ కృష్ణ గారి జయంతి సందర్భంగా, 82వ జయంతి సందర్భంగా ఇక్కడ షాద్నగర్లో ఎఫ్సిఎన్లో కేక్ కటింగ్, అదేవిధంగా వృద్ధులందరికీ టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హీరో సుధీర్ బాబు గారు రావాల్సి ఉండే, అశోక్ బాబు రాలేకపోయారు కొన్ని కారణాల వల్ల, మళ్ళీ త్వరలో వస్తారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా చోట్ల కృష్ణ గారి జయంతి జరుపుకుంటున్న అభిమానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రెండు రాష్ట్రాల్లో కూడా విగ్రహావిష్కరణలు ఉన్నాయి, అదేవిధంగా రక్తదానం, వస్త్రదానం ఉంది. మా అందరికైతే అభిమానులకు సూపర్ స్టార్ కృష్ణ గారు లేని లోటైతే చాలా ఉంది. ఏది ఏమైనా ఇది కూడా నా అదృష్టంగా భావిస్తున్నా నేను. ఉమ్మడి ఇప్పుడు రాష్ట్రంలో, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో ఉండి ఇక్కడ పిర్ల కూడా మాది ఫరూక్నగర్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము 87 నుంచి వెళ్తాం కృష్ణ గారి దగ్గరికి. తర్వాత 93 నుంచి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మొన్ననే ఒక ఇంటర్వ్యూలో చాలా బాగా వచ్చింది, ఇంటర్వ్యూ కూడా చెప్పడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కృష్ణ గారు మా ఇంటికి వచ్చారు. రెగ్యులర్గా ఊటీకి వెళ్ళే వాళ్ళం, ప్రతి కార్యక్రమం కూడా హైదరాబాద్ వెళ్ళి మేమే చేసేవాళ్ళం. చాలా చాలా వాళ్ళు కూడా మాకు ప్రాముఖ్యత ఇచ్చారు. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ముఖ్యంగా కీర్తిశేషులు వీరమల్ల గారు ఫ్యాన్స్ పరంగా చాలా సహకరించారు. అభిమానులకు కూడా ఈరోజు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు వాళ్ళు కృష్ణ గారు. ముఖ్యంగా ఇక్కడ నిన్న మహబూబ్నగర్లో విగ్రహ ఏర్పాటు చేస్తే కొన్ని కారణాల వల్ల ఈ విగ్రహానికి కొన్ని అడ్డంకులు వచ్చాయని తెలిసింది. దాన్ని కూడా మేము చాలా బాధపడుతున్నాం. త్వరలో మళ్ళీ అన్ని అడ్డంకులు తొలగిపోతాయి, ఇక్కడ కూడా విగ్రహం ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా షాద్నగర్లో కూడా స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారితో కలిసి అన్ని విషయాలు మాట్లాడి అనుమతి తీసుకొని షాద్నగర్లో కూడా విగ్రహానికి త్వరలో ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.